బీఆర్ఎస్లో ఎప్పుడూ లేని విధంగా భిన్న రాజకీయాలు నడుస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్లేవాళ్లు. కానీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒకరిపై ఒకరికి నమ్మకం లేక విమర్శలు చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. కవిత జైలు నుంచి వచ్చిన తర్వాత పార్టీలో అంతర్గత పోరు తారాస్థాయికి చేరింది. కుటుంబ కలహాలు ఆ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేయటమే కాదు, పార్టీ ఇమేజ్ని కూడా దెబ్బతీస్తోంది. అధికార పార్టీపై పోరాడాల్సిన క్యాడర్ అసలు తమ పార్టీలో ఏం జరుగుతుందో తెలియక గందరగోళానికి గురవుతున్నారు. అధినేత కేసీఆర్కి కవిత రాసిన లేఖ లీక్ అవ్వడంతో ప్రారంభమైన అంతర్గత వ్యవహారం రోజురోజుకు ముదిరిపోతోంది. తొలుత లేఖ ఎవరు బయటికి ఇచ్చారో, ఎవరు లీక్ చేశారో తెలియాలని ముందుగా పార్టీ వారిని కనిపెట్టాలని కవిత డిమాండ్ చేస్తూ వచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని కవిత అనడంతో కవిత వర్సెస్ బీఆర్ఎస్గా పొలిటికల్ నిప్పు రాజుకుంది. ఒకరిపై ఒకరు విమర్శలకు దారితీసింది. మొన్నటి వరకు కవిత వ్యవహారంపై ఎవరూ పెద్దగా స్పందించలేదు. కానీ గత రెండు రోజుల నుంచి రెండు వైపుల నుంచి మాటల యుద్ధం నడుస్తోంది. ఇటీవల కవితపై బీఆర్ఎస్ లీడర్ జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, అందుకు కౌంటర్గా అతనితో ఎవరిలా మాట్లాడించారు, ఆ పెద్ద ఎవరో తనకు తెలుసని కవిత మాట్లాడటం పార్టీలో కొత్త చర్చకు తావిచ్చింది. కవిత మొదటగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ మాట్లాడిందట. కేటీఆర్ నాయకత్వంలో పార్టీ క్షేత్రస్థాయిలో ఎదగటం లేదని, ఓన్లీ తెలంగాణ భవన్కే పరిమితమవుతున్నారని, కేసీఆర్ ఒక్కడే తనకు నాయకుడు అంటూ కవిత కామెంట్స్ చేయటం బీఆర్ఎస్లో కలకలం రేపింది. జాగృతి పేరుతో కవిత చేస్తోన్న సొంత కార్యక్రమాలు బీఆర్ఎస్కు మింగుడుపడని విధంగా మారాయి. దీంతో మొన్నటి వరకు కవితపై పెద్దగా స్పందించని నేతలు ఇప్పుడు తీవ్ర స్వరం వినిపిస్తున్నారు. ఇటునుంచి కవిత కూడా స్ట్రాంగ్ కౌంటర్లే ఇస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి వీరి వెనుక మరో పెద్ద నాయకుడు అంటూ ముగ్గురిపై కవిత కమెంట్స్ చేయటం బీఆర్ఎస్లో చర్చకు దారితీసింది. బీఆర్ఎస్కు చెందిన ఓ పెద్ద నాయకుడే వెనకుండి ఓ ఎమ్మెల్సీతో నన్ను తిట్టించారని కవిత పత్రికా సమావేశంలో అనడంపై జోరుగా చర్చ జరుగుతోంది. కవిత అంటున్నట్టు బీఆర్ఎస్ పార్టీ నేతలు మరో ఎమ్మెల్సీ మల్లన్న చేసిన వ్యాఖ్యల వెనుక ఉన్న ఆ పెద్ద నాయకుడెవరు? కవిత చర్యల పట్ల పార్టీకి నష్టం జరుగుతుందని భావించి బయటికి పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఇలా స్థానిక ఎన్నికల ముందు పార్టీలో గందరగోళం పరిస్థితులు నెలకొన్నాయంటూ నేతలు చర్చించుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం గురించి ఎవరైనా మాట్లాడితే పార్టీ నేతలు పట్టించుకోవద్దని హరీష్ రావు అనడంతో దుమారం రేగింది. కవిత వరుసగా పార్టీ నాయకులపై వ్యాఖ్యలు చేయటం హరీష్ రావుకు నచ్చటం లేదా? కవిత వ్యాఖ్యలతో పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని భావించారనే చర్చ జరుగుతోంది.